ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ ప్రపంచంలో మంచి ఆరోగ్యానికి మించిన సంపద లేదని మన పెద్దలు అంటుంటారు. ఎందుకంటే ఎన్ని కోట్లు మన దగ్గర ఉన్నా సరే మనం ఆరోగ్యంగా లేనప్పుడు ఏమీ ఉపయోగం ఉండదు. కాబట్టి మీరు జీవిస్తున్న ఈ చిన్నపాటి జీవితంలో మీ ఆరోగ్యానికి అధిక ప్రాధాన్యత ఇవ్వాలి. జీవితంలో మీకు అనారోగ్య సమస్యలు రాకుండా ఉండాలంటే మీరు కొన్ని నియమాలు పాటిస్తే సరిపోతుందని ఆయుర్వేద నిపుణులు సూచిస్తున్నారు. మరి ఆ నియమాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉదయం నిద్ర లేవగానే ముందుగా 2 గ్లాసుల నీళ్లు తప్పకుండా త్రాగాలి. దీని ద్వారా మన లోపల ఉన్న అవయవాలన్నీ శుభ్రమవుతాయి. మన అవయవాలు ఎంత శుభ్రంగా ఉంటే అంత ఆరోగ్యంగా మనం ఉంటామా. అలాగే ఉదయం నిద్రలేవగానే ఖాళీ కడుపుతో కొంచెం జీలకర్రను తినండి. జీలకర్ర తినడం వల్ల మీ శరీరంలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ తగ్గుతుంది. దీనివల్ల మీ శరీర బరువు అదుపులో ఉంటుంది. అలాగే ఉదయం వచ్చే ఎండ మన ఆరోగ్యానికి చాలా మంచిది. కానీ ఈ రోజుల్లో మనం కాస్త ఎండ తగలగానే అమ్మో అని అంటుంటాం. ఉదయం పూట వచ్చే ఎండలో ఒక 5 నిమిషాలు ఉంటే మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఎముకల బలానికి విటమిన్ డి చాలా అవసరం. మన శరీరంలో విటమిన్ డి లేకపోతే అనేక ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. మన శరీరంలో ఏ విటమిన్స్ ఉన్నా లేకపోయినా విటమిన్ డి మాత్రం చాలా ముఖ్యం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఉదయం పూట ఎండలో నిలబడటం వల్ల మీకు అనారోగ్య సమస్యలు రావు. భోజనానికి అరగంట ముందు ఒక గ్లాసు నీళ్లను తాగాలి. ఇది జీర్ణక్రియకు ఎంతగానో సహాయపడుతుంది. అలాగే రాత్రి పడుకునే ముందు ఒక గ్లాసు నీళ్లు తాగి నిద్రపోవాలి. ఇలా చేస్తే జీవితంలో మీకు గుండెపోటు సమస్యలు రావు. ఈ రోజుల్లో చాలామంది నిలబడి నీరు తాగుతున్నారు. అయితే నిలబడి మాత్రం నీళ్లు తాగకూడదు. నిలబడి నీళ్లు తాగితే అది నేరుగా మీ గుండెపైన ప్రభావం చూపుతుంది. నిలబడి నీళ్లు తాగడం వల్ల కీళ్ల నొప్పులు వచ్చే అవకాశం ఉంది. అలాగే ఎసిడిటీ, గ్యాస్ సమస్యలు కూడా రావచ్చు. కాబట్టి నిలబడి మాత్రం నీళ్లు తాగకండి. భోజనం తిన్న వెంటనే స్నానం చేయకూడదు. ఇలా చేస్తే మీ జీర్ణక్రియ దెబ్బతింటుంది. అలాగే మీ శరీరంలో రక్త ప్రసరణ తగ్గుతుంది. దీనివల్ల మీకు అనారోగ్య సమస్యలు వస్తాయి. టాబ్లెట్స్ వేసుకునేటప్పుడు చల్లని నీటితో వేసుకోకూడదు. గోరువెచ్చని నీటితో టాబ్లెట్స్ వేసుకుంటే చాలా మంచిది. గోరువెచ్చని నీటితో టాబ్లెట్ వేసుకుంటే మీరు వేసుకున్న టాబ్లెట్ పనితీరు బాగా పనిచేస్తుంది. టాబ్లెట్స్ వేసుకున్నాక వెంటనే నిద్రపోకూడదు. కనీసం 40 నిమిషాలు ఆగి నిద్రపోవాలి. మీరు ఆహారం తినేటప్పుడు బాగా నమిలి తినటం అలవాటు చేసుకోవాలి. ఆహారాన్ని బాగా నమిలి తినడం వల్ల శరీరంపై ముడతలు రావు. అలాగే మీరు తిన్న ఆహారం త్వరగా జీర్ణం అవుతుంది. భరించలేని తలనొప్పి వచ్చినప్పుడు వెంటనే ఒక 5 తులసి ఆకులు తీసుకుని వాటిని నీటిలో వేసుకుని తాగండి. ఇలా చేస్తే వెంటనే మీ తలనొప్పి తగ్గిపోతుంది. అలాగే మీకు బాగా కడుపు నొప్పి వచ్చినప్పుడు ఒక స్పూన్ వాము తింటే క్షణాల్లో మీ కడుపు నొప్పి తగ్గిపోతుంది. 5 బాదం పప్పులను రాత్రంతా నీటిలో నానబెట్టి ఉదయాన్నే తింటే మీ జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది.
చదువుకునే విద్యార్థులకు అయితే ఇది బాగా ఉపయోగపడుతుంది. అలాగే చాలామంది మాంసాహారం తినేటప్పుడు నిమ్మకాయను పిండుకుని తింటారు. కానీ ఇలా అస్సలు తినకూడదు. నిమ్మకాయలో ఎసిడిక్ నేచర్ ఉంటుంది. కాబట్టి నిమ్మకాయను మాంసంలో కలిపి తింటే కడుపులో గ్యాస్ట్రిక్ సమస్యలు వస్తాయి. ఒక చిన్న అల్లం ముక్క తింటే వెంటనే ఎక్కిళ్లు తగ్గుతాయి. తరచూ లో బీపీతో బాధపడుతుంటే ఒక గ్లాసు నీటిలో చిటికెడు ఉప్పును వేసి తాగాలి. పాలకూర ఆకుల మీద ఎక్కువగా క్రిములు ఉండే అవకాశం ఉంది. కాబట్టి పాలకూరను వండేటప్పుడు బాగా శుభ్రం చేయాలి. లేదంటే అందులో ఉండే క్రిములు, బ్యాక్టీరియా వల్ల ఫుడ్ పాయిజన్ అవుతుంది. పాలకూర వండేటప్పుడు అందులో టమాటోలను కలిపి వండకూడదు. ఇలా చేస్తే పాలకూరలో ఉండే పోషకాలన్నీ తగ్గిపోతాయి. మనం ప్రతిరోజు పెరుగు తినడం వల్ల ఎంతో ఆరోగ్యంగా ఉంటామని వైద్యులు చెప్తున్నారు. అయితే రాత్రి సమయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ పెరుగును తినకూడదు. రాత్రి సమయంలో పెరుగు తినడం వల్ల ఎన్నో అనారోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి రాత్రి సమయంలో మాత్రం పెరుగు తినకపోవడమే మంచిది. అలాగే ఒక గ్లాసు మజ్జిగలో అల్లం వేసుకుని తాగితే వెంటనే విరోచనాలు తగ్గిపోతాయి. ఏ ఫుడ్ అయినా సరే ఫ్రిడ్జ్లో పెడితే అది 24 గంటల్లోపు తీసేయాలి. దీనికి మించి పెడితే అది విషంగా మారిపోతుందట. ముఖ్యంగా అల్లాన్ని మాత్రం ఎక్కువ రోజులు ఫ్రిడ్జ్లో నిల్వచేస్తే అది విషంగా మారుతుందని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. దీనివల్ల కిడ్నీ ఫెయిల్యూర్, లివర్ సమస్యలు వస్తాయట. కాబట్టి అల్లాన్ని మాత్రం ఫ్రిడ్జ్లో నిల్వ చేయకండి. అలాగే టమోటాలను ఫ్రిడ్జ్లో పెట్టటం వలన వాటిపై ఉన్న పలుచని పొర ముడతలు పడి టమాటోలో ఉన్న విటమిన్ సి తగ్గిపోతుంది. కాబట్టి టమోటాలను ఫ్రిడ్జ్లో అస్సలు పెట్టకూడదు. క్యారెట్లో యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు, ఫైబర్లు పుష్కలంగా ఉంటాయి. కాబట్టి రోజూ ఒక క్యారెట్ను ఖచ్చితంగా తినాలి. క్యారెట్లో విటమిన్ ఏ అధికంగా ఉంటుంది. దీనివల్ల మీ కంటి చూపు బాగా మెరుగవుతుంది. రోజూ ఒక క్యారెట్ తింటే లివర్ క్యాన్సర్, లంగ్ క్యాన్సర్ వంటివి రావు. బెల్లంలో పొటాషియం సమృద్ధిగా ఉంటుంది. కాబట్టి భోజనం చేసిన తర్వాత ఒక చిన్న బెల్లం ముక్కను తింటే ఎసిడిటీ సమస్యలు రావు. ఉప్పును ఎక్కువగా తీసుకోవడం వల్ల గుండె జబ్బులు, కిడ్నీలో రాళ్లు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు ఉప్పు వాడకం తగ్గించండి. ఈ రోజుల్లో జలుబు అనేది సర్వసాధారణం. ఒకసారి జలుబు వస్తే వారం రోజులు వరకు తగ్గదని అంటారు. అయితే జలుబు త్వరగా తగ్గిపోవాలంటే పెరుగులో బెల్లం కలిపి తింటే వెంటనే జలుబు సమస్యలు తగ్గిపోతాయి. ఈ రోజుల్లో చాలామందికి శరీరంలో రక్తం తక్కువగా ఉంటుంది. అలాంటి వాళ్లు రోజూ కొంచెం బెల్లం ముక్కను తింటే శరీరంలో బాగా రక్తం ఏర్పడుతుంది. బెల్లంలో ఐరన్ శాతం ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల మన శరీరంలో రక్తం ఏర్పడుతుంది. అలాగే మన శరీరంలో ఎక్కువ రోగాలు రావటానికి ముఖ్యమైన కారణాలు అతిగా తినడం, మలమూత్ర విసర్జనను ఆపుకోవడం, పగటిపూట నిద్ర, రాత్రి సమయంలో లేటుగా నిద్రపోవడం.
వీటిలో ఏ ఒక్కటి చేసినా చాలు, మీ శరీరంలోకి తొందరగా రోగాలు ప్రవేశిస్తాయి. ధనియాలను నీళ్లలో వేసి వాటిని నానబెట్టి ఆ నీటిని తాగితే వెంటనే వాంతులు తగ్గుతాయి. దాల్చిన చెక్కను తినడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. దాల్చిన చెక్క తినడం వల్ల షుగర్ కూడా అదుపులో ఉంటుంది. రాత్రి సమయంలో తక్కువగా నీరు తాగాలి. సాయంత్రం 5 గంటల తర్వాత మితంగా ఆహారం తీసుకోవాలి. పుదీనా ఆకులను మెత్తగా నూరి దాన్ని కొబ్బరి నూనెలో వేసుకుని తలకి రాసుకుంటే మీ జుట్టు అస్సలు రాలదు. మాంసం మరియు బంగాళదుంపను కలిపి ఒకే రోజు తినకూడదు. ఈ రెండూ కలిస్తే కడుపులో గ్యాస్ తయారవుతుంది. కాబట్టి వీలైనంత వరకు ఈ రెండూ కలిపి తీసుకోకపోవడమే మేలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.